శారదాకి ఉన్నట్టుండి సీరియస్గా అయిపోతుంది. ఊపిరాడక శారద గిలగిలా కొట్టుకుంటూ ఉండగా భూమి టెన్షన్ పడుతూ డాక్టర్ని పిలుస్తుంది. ఇక గగన్ భూమి ఇద్దరు టెన్షన్ పడుతూ అక్కడే హాస్పిటల్లో కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఒక బామ్మ గగన్ దగ్గరికి వచ్చి ఏడుస్తున్న గగన్ భూమిలని చూసి ఏమైంది అని విషయమంతా అడిగి తెలుసుకుంటుంది. మా అమ్మకి ఇలా సీరియస్గా ఉంది అని గగన్ చెప్పగానే, అమ్మ ప్రాణాలు నిలబడాలి అంటే నేను ఒక దీక్ష చెప్తాను, చేస్తావా బాబు అని అడగగానే, హా చేస్తాను అని అంటూ బాధగానే లేచి నిలబడి బామ్మ చెప్పే మాటలు వింటూ ఉంటాడు గగన్. మీ అమ్మ ప్రాణాలు నిలబడాలి అంటే, తను క్రిటికల్ సిచ్యువేషన్ నుండి బయటపడాలి అంటే నువ్వు అందరి దగ్గర భిక్షమెత్తుకొని వెయ్యి నూట పదహారులు స్వామికి సమర్పించు బాబు అని ఆ బామ్మ చెప్పగానే అలాగేనమ్మా అని అంటూ గగన్ శారద ప్రాణాలు కాపాడుకోవడానికి అందరి దగ్గరికి వెళ్ళి భిక్షమెత్తడం స్టార్ట్ చేస్తాడు. గగన్కి అండగా భూమి నిలబడుతుంది. అందరి దగ్గరికి వెళ్ళి తన అమ్మ పరిస్థితి చెప్తూ డబ్బులడుతూ భిక్షమెత్తుకుంటూ ఉంటాడు గగన్. భూమి అండగా నిలబడి గగన్ భిక్షమెత్తుకుంటున్న డబ్బులని కలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. శారద ప్రాణాపాయం నుండి బయటపడుతుందా? ఆ కెమెరా ఎవరి చెంతకి చేరనుంది? స్పృహలోకి వచ్చిన శారద గగన్కి నిజం చెప్పేస్తుందా? భూమి గగన్ల ప్రేమ బలపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం.